అంటే ఈ స్కీము సామాజిక భద్రతా స్కీము సంవత్సరానికి నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు కట్టాలి. సంవత్సరానికి ఇరవై రూపాయలు మాత్రమే చెల్లించాలి. ఎవరైతే బ్యాంక్ అకౌంట్ ఉంటుందో బ్యాంక్ అకౌంట్ ద్వారా ఇది అమలయ్యే స్కీము. ఈ స్కీమ్ ఏంటంటే సామాజిక భద్రతా స్కీమ్. తక్కువ ప్రీమియంతో ఎక్కువ లాభాలు. మరి కుటుంబాలకు వాళ్ళ కుటుంబ యజమాని కానీ వాళ్ళ కుటుంబంలో ఎవరన్నా చనిపోయినప్పుడు కానీ ఆపద సమయంలో అండగా నిలిచే స్కీము సామాజిక భద్రతా స్కీము. ఇది చాలా విస్తృత స్థాయిలో ప్రచారం జరగవలసిన అవసరం ఉంది. ఎవరికైతే బ్యాంకు ఖాతాలు ఉందో భారతదేశం మొత్తంలో, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా భారతదేశంలో కూడా ఎవరికైనా వర్తిస్తుంది, అన్ని రాష్ట్రాల్లో కూడా వర్తిస్తుంది. బ్యాంకు ఖాతా ఉంటే చాలు, ఇది బ్యాంకు ఖాతా ద్వారా అమలవుతుంది అన్నట్టు సామాజిక భద్రతా స్కీమ్. పద్దెనిమిది నుండి యాభై సంవత్సరాల లోపు ఉంటే నాలుగు వందల ముప్పై ఆరు సంవత్సరానికి ఒకసారి సంవత్సరానికి ఒకసారి కట్ అవుతాయి. అదేవిధంగా ప్రధానమంత్రి సురక్షిత బీమా యోజన పథకం అనేది ఇరవై రూపాయలు సంవత్సరానికి ఒకటేసారి కట్ అవుతుంది. ఇది ఏంటంటే అప్లికేషన్ మనం నింపియాలి, బ్యాంకు ఖాతాలకు వెళ్ళి ఆటో డెబిట్ కట్ అయితే అవకాశం ఉంటుంది. కుటుంబాలు ఎవరైనా మరి ఆపద సమయంలో కానీ ఎవరైనా చనిపోయినప్పుడు ఆ కుటుంబానికి మరి ఆర్థిక భరోసా, ఒక ఆర్థిక భద్రత ఉంటుంది. భార్యా పిల్లలకు కూడా రెండు లక్షల రూపాయలు మరి ఒక నెల రోజుల్లో వాళ్ళకి అందే అవకాశం ఉంది. ఇది మంచి స్కీము.